నమస్తే అండి, welcome to our village culture. ఈ రోజైతే పల్లెటూరులో పొలాల్లో దొరికే ఫ్రూట్స్ అయితే ఫ్రూట్ సలాడ్ తయారు చేయబోతున్నాం. ఎలా చేస్తామో చూసేయండి.
సార్ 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 కొద్ది లాస్ట్ వరకు చూడండి సార్, ఎందుకంటే ఇన్నేసి ఫస్ట్ టైం మేము ట్రై చేస్తున్నాం. తాగిన తర్వాత మేము ఉంటే పర్లేదు, ఒకవేళ ఏదైనా జరిగితే కొద్ది హాస్పిటల్ కన్నా ఫోన్ చేయడానికి బాగుంటుంది. కొంచెం చూడండి సార్.
ఈ కుండ ఎందుకంటున్నారా? ఇప్పుడు ఈ కొబ్బరికాయలు ఇందులో వేసి మిక్స్ చేసి దీని నుంచి సలాడ్ చేసుకుని కొబ్బరికాయలు వేసుకుని తాగుతామండి.
రే రే కొబ్బరికాయలు వేయరా బాబు, అందులో కొబ్బరికాయ నీళ్ళు వేసి ఫ్రూట్లు అన్నీ వేసి సలాడ్ చేద్దాం.
ఓకే, అవునండి అవునండి బాబు, కొబ్బరికాయ నీళ్ళు అయితే వేస్తామండి, కొబ్బరికాయ బొండాలు ఏమండి బాబు. నేను మొదటగా కుండ కావాలండి.
కొబ్బరికాయ కూడా కావాలండి.
మరి అందులో ఫ్రూట్స్ కావాలంటే జాంపళ్ళు, అట్టుపళ్ళు, డబ్బు పళ్ళు, నిమ్మ పళ్ళు, అన్ని పళ్ళు కలిపి న్యాచురల్ జామ్ జ్యూస్ చేసేద్దాం.
చూసేయండి కొబ్బరికాయ నీళ్ళలో ఫ్రూట్ సలాడ్ ఎలా ఉంటుందో ఈ పూర్తి వీడియో అయితే తప్పకుండా చూసేయండి. ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
కొబ్బరికాయలు నరికేద్దాం అనుకున్నారు, ఇలా నరికితే పని అవుతండి బాబు. ఎందుకంటే మళ్ళీ కలుపుకుని ఇందులోకే తాగుతాం, కొంచెం డిజైన్గా నరుగుదాం. చూడండి ఎలా డిజైన్ చేస్తాను కొబ్బరికాయని.
మనం ఏదో చేయకపోతే మనం మరీ ఎడతారు ఇది, అందుకనే ఈ డబ్బు పండు ఓడిచేద్దాం. ఈ డబ్బకాయలు మా సెట్ చేయండి, మీకు ఏమైనా కావాలంటే మెసేజ్ చేయండి, ఇస్తాను. ఎందుకంటే మనకు ఉంది తోట.
కర్రుడా, నీ ముఖానికి నిమ్మకాయ కూడా తేలేకపోయావు కానీ డబ్బుతోట ఉందా? సో చెప్పమంటే మాత్రం ఫస్ట్ చెప్తారా? ఇదిగోండి మన దగ్గర దొరికి అయితే జామకాయలు, నిమ్మకాయలు, క్యారెట్ ఇవన్నీ తెచ్చామండి. ఇవన్నీ మనం అయితే ఈ కోకోనట్ వాటర్లో వేసి ఫ్రూట్ సలాడ్ చేద్దామండి.
వాళ్ళు ఇంకా వలసి దగ్గర ఉన్నారండి. మనం అయితే మన ఫ్రూట్స్ వలిసేసుకున్నాం, ఇంకా అది మిక్సీ చేసేసుకుంటే దాంట్లో పట్టి చేసుకోవడం, తాగేయడమే.
దానిమ్మకాయ కూడా మా village లో పండిందండి. పాక దగ్గర చెట్టు ఉంటే చెట్టును ఒకే కాయ ఉందండి, ఆ కాయ తెచ్చేసాం.
మొదటగా కుండ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ కుండలో ఏం చేయాలనుకుంటున్నాం, ఇప్పుడు ఈ కొట్టాం కదా కొబ్బరికాయలు, ఐదు కొబ్బరికాయలు నీళ్ళు ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉన్నది మీకు తెలిసిందే కదా ఫ్రూట్స్ సలాడ్ చేయడం అనేది. వీళ్ళు కొత్తున్నారు కదా ఈ ఫ్రూట్స్ అని, అందులో మిక్సింగ్ చేసుకుని అంతే.
ఇవన్నీ కట్ చేస్తామండి. ఇక్కడ అరటిపళ్ళు, క్యారెట్, జామకాయలు, దానిమ్మకాయలు అన్నీ అయితే ఫ్రూట్స్ కట్ చేసామండి. ఇవన్నీ కొబ్బరి నీళ్ళు వేసి సలాడ్ తయారు చేద్దామండి. చల్లని కుండలో బాగుంటుందండి అట్మాస్ఫియర్.
అన్నిటితో పాటు చల్లని సజ్జాలు, చల్లని డబ్బకాయలు అందులో వేసుకుని తాగితే ఉంటది. అబ్బా సూపరు సూపరు.
ఈ ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకుందాం.
నిమ్మకాయ ఒకటి పిండుకుందామండి. నిమ్మకాయలతో కుండ చుట్టూ ఏ తయారు చేద్దామండి డిజైన్గా, తెలుసు కదా. రే ఏంటి నువ్వు చేస్తున్నా?
వేసి చూస్తున్నాను రా.
ఇదిగోండి, అలాగే ఇప్పుడు మనం కొబ్బరికాయలు అయితే తీసాం కదండి, నీళ్ళు వేసాం కదా, అందులో గుంజ అయితే ఉంది. ఈ గుంజు కూడా కొద్ది టేస్ట్ కోసం ముక్క ముక్కలు కోసుకోవచ్చు.
దగ్గరలో హాస్పిటల్ ఏముంటుంది చెప్పండి. అన్ని తాగిన తర్వాత మేము ఉంటే పర్లేదు. అరే అది
లేతగా ఉన్న కొబ్బరి గుంజ అయితే వేసుకుంటే టేస్ట్ నిజంగా చాలా సూపర్ ఉంటుందండి. ఆ లేత కొబ్బరి గుంజ అయితే ఇందులో వేస్తున్నాం చూడండి, చాలా బాగుంటుందండి ఇది టేస్ట్, లేత కొబ్బరి గుంజ అనేది.
అన్ని వేసాం కానీ మనం అంతా ఒకటే వేసుకొని మానేసాం. ఏడకుండా నల్ల సజ్జవాలు, ఈ సజ్జవాలు తెలుసు కానీ బాడీకి ఎంత సలవ చేస్తానని ఇవి కూడా రెండు స్పూన్లు వేసుకొచ్చాను ఇందులోనే. ఇదిగోండి లోపల వేయడాకున్నారా, ఇది షుగర్ అండి బాబు, అంటే లెక్కగా వేసుకుంటున్నాం. ఈ కుండ సరిపడ షుగర్ అయితే వేసుకుంటున్నాం. వేసుకొని గబ్బ గబ్బ తిప్పి తాగేద్దాం.
స్టేట్ అయితే చూసేస్తున్నాం అండి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
స్టేట్ అయితే చూసేస్తున్నాం అండి, టేస్ట్ అయితే చూసేస్తున్నాం అండి. కొద్ది వన్ జీరో ఎయిట్ నెంబర్ లైన్లో పెట్టుకుని ఉంచండి.
ఇదిగోండి, మేమైతే పొలాల్లో ఉన్నాం కదా, ఇక్కడైతే స్ట్రాలు దొరకవు కదా, మన నేచురల్ స్ట్రా ఇదే తెలుసా, ఇది బొబ్బోసాకు తెలుసు కదా. దీని అయితే స్ట్రా కింద తయారు చేస్తాం చూడండి. బొబ్బోసాకులతో అయితే స్ట్రాలు తయారు చేస్తామండి. నలుగురు ఉన్నామండి కెమెరామెన్తో, నలుగురు తాగాలి కదా.
అరే నీచుడా, నికృష్టుడా, నేను కూడా ఉన్నాను కదరా మీతోనే, నన్ను లెక్కేయండి.
సో టేస్ట్ చూద్దాం ఎలా ఉందన్నదనే. బాబోయ్ అమోఘమండి బాబు, సూపర్ అండి. మనం కొబ్బరికి నీళ్ళు అయితే కుండలు వేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి బండలు పారలేదండి బాబు, పక్కన పెట్టాను. ఎందుకు ఇందులో తాగుదామని స్టైలిష్ గా బాగుంటాం కదా. ఇందులో ఇవి వేసుకొని మన బొబ్బాస్ గొట్టాలు ఉన్నాయి కదా, వాటితో స్ట్రా కింద యూజ్ యూజ్ చేసుకుని తాగుదామండి. వేసేసుకున్నామండి, ఇదిగోండి ఇలా వేసేసుకోవడమే.
ఇదిగోండి కొబ్బరికాయలు ఫ్రూట్ సలాడ్ అయితే, కొబ్బరికాయ నీళ్ళు ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చీజ్ కొట్టుకుని అయితే తాగేస్తాం. పచ్చని పొలాల మధ్యలో నిజంగా ఇలా ప్రకృతిలో దొరికే ఫ్రూట్స్ తో ఫ్రూట్ సలాడ్ చేసామండి. నిజంగా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం చూడండి.
మీరు కూడా తప్పకుండా మర్చిపోకండి బాబు, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒక ట్రై చేసేయండి.
అబ్బా
భలేగా ఉందండి, భలేగా ఉందండి. వీలైతే ఒకసారి మీరు ట్రై చేయండి.
మాకు అన్నీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో చివరిదాకా ఎలా చూసారో అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి బాబు.
మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోలు మేము చేస్తామండి.
Please subscribe.
subscribe.